నవంబర్ ఇచ్చిన జీవోలో ఇరవై మండలాలు, రెండు వందల మూడు గ్రామాలు, ఆరు మున్సిపాలిటీలు కాకినాడ కేంద్రంగా గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేస్తూ జీవో ఇచ్చారు. దాంట్లో ఎందుకు పెట్టారు అనేది కూడా చర్చనీయాంశం వస్తుంది. కాకినాడ పెట్టడంలో రాజకీయ అంశాలు తప్పితే వేరే టెక్నికల్ అంశాలు లేకపోతే ఇతర అంశాలు ఏమి లేవు. దాంట్లో రాజకీయ పదవి ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఆ ప్రాంతంలో పెట్టారు అంతే, అంతకుమించి ప్రత్యేక కారణం ఏమీ లేదు. అయితే నా అభిప్రాయం ఏంటంటే అసలు ఎంత పెద్ద అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దేనికోసం? ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో ఏ ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది? ప్రభుత్వం బాగా గమనిస్తే అందులో గ్రామాల లిస్టు నా దగ్గర ఉంది. రాజమండ్రి మొదలుకొని తుని వరకు నేషనల్ హైవేకి ఆనుకుని ఒక కిలోమీటర్ పరిధిలో అటు ఇటు ఉన్న గ్రామాలు, రాజమండ్రి నుంచి కాకినాడ దాకా ఏడీబీ రోడ్డుకు ఆనుకున్న గ్రామాలు, రాజమండ్రి నుంచి కాకినాడ దాకా మన కోస్టల్ బెల్ట్లో ఆనుకుని ఉన్న గ్రామాలు, అట్లనే కాకినాడ నుంచి తుని దాకా ఆ కోస్టల్ బెల్ట్లో ఉన్న కొన్ని గ్రామాలు, ఇవన్నీ కలిపి అర్బన్ డెవలప్మెంట్ పెట్టారు. పెట్టడంలో ప్రభుత్వ ఉద్దేశం ఏమిటంటే చాలా స్పష్టంగా ఈ గ్రామాలు ఆనుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో భూములు, ఆ భూములు మొత్తాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఆ ఈ జీవోతో పాటు ఇంకో జీవో ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ జీవోలో చాలా స్పష్టంగా ఏం రాశారంటే Andhra Pradesh urban municipalities infrastructure assets management company అని చెప్పి దాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి అట్లనే మంచినీటి నిర్వహణ ఇట్లాంటి లోకల్ బాడీ చేసే పనులన్నింటినీ కంపెనీ చేస్తుంది రేపటి నుంచి. వాటి ధరలు కంపెనీ నిర్ణయిస్తుంది రేపటి నుంచి. అంటే కార్పొరేషన్స్ లో, మున్సిపాలిటీలో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఏం చేయాలంటే వాళ్ళు ఇచ్చే గౌరవ వేతనం తీసుకుని వాళ్ళు పెట్టే సమావేశంలో టీ తాగి భోజనం పెడితే నేను ముందు డౌన్లోడ్ చేస్తున్నప్పుడు సహజంగా దొరికింది ప్రభుత్వం యొక్క వ్యవహారం అది. అందుకని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ యొక్క ఉద్దేశంలో ఇంత తీవ్రమైన కుట్ర, ఈ మొత్తం గ్రామాల భూమి అంతటినీ కబ్జా చేసే ప్రయత్నం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు భూముల్ని కబ్జా చేసే ప్రయత్నంలోనే ఉంది. అమరావతి దగ్గర మొదలు పెడితే మొత్తం రాష్ట్రం అంతా ఇప్పుడు ప్రభుత్వం, పాలక పార్టీ నాయకులు భూముల మీద పడ్డారు, భూముల్ని కబ్జా చేసే పనిలోనే ఉన్నారు. అందుకోసమే దీంట్లో కూడా పెట్టారు. రెండోది ఆ అభివృద్ధికి సంబంధించి అంటే షర్మిలా గారి ఇచ్చిన ఎజెండాలో ముఖ్యమైన ఎజెండా ఏంటంటే రాజమండ్రి అభివృద్ధి అనేటువంటి చాలా ముఖ్యమైన అంశం. రాజమండ్రి అభివృద్ధికి సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి. మనం గతంలో కూడా చాలా ఉద్యమాలు నడుపున్నాం. హ్యావ్లాక్ బ్రిడ్జికి సంబంధించి ఒక అఖిలపక్షం జరిపాం మనం. హ్యావ్లాక్ బ్రిడ్జిని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి బదిలీ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ చేస్తుంది. దాన్ని స్థానిక సంస్థకి అప్పగించడం ద్వారా టూరిజం నుంచి వచ్చే ఆదాయం స్థానిక సంస్థకు వస్తుందని చెప్పి చెప్పారు. ఇప్పటికి వచ్చి దాని అమలు కాల కేంద్ర ప్రభుత్వం బదలాయింపు అయితే చేసింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. నన్నా యూనివర్సిటీకి సంబంధించి ఇప్పటికీ నన్నా యూనివర్సిటీకి పూర్తి అధికారాలు కల్పించబడాలి. దాని కింద అనేక డిగ్రీ కాలేజీలను ఇంకా అనుసంధానం చేయకుండా మిగిల్చారు. దానికి సంబంధించిన నిధులు ఇప్పటికొచ్చి సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి ఉంది. కార్పొరేషన్ కి సంబంధించి పుష్కరాలు, గోదావరి పుష్కరాల్లో కేటాయించిన నిధుల్నే సగం నిధులు ఇచ్చారు, సగం నిధుల్ని ఇవ్వకుండానే వెనక్కి తోసేశారు. ఫైనాన్స్ కమిషన్ పదమూడో ఫైనాన్స్ కమిషన్, పద్నాలుగో ఫైనాన్స్ కమిషన్ నిధులు రాజమండ్రి కార్పొరేషన్ ఎప్పటికీ బకాయి ఉన్నాయి. గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం దాకా ఈ రెండు కార్పొరేట్ ఫైనాన్స్ కమిషన్ నిధులు బకాయి ఉన్నాయి. ఈ అట్లనే ఇట్లా ఇంకా వినోద పన్ను ట్యాక్స్ ఎప్పటికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ పెడతారు కాబట్టి బడ్జెట్లో కూడా చూడొచ్చు. వినోద పన్ను ట్యాక్స్ అనేటువంటిది వంద రూపాయలు వసూలు అయితే తొంభై ఐదు రూపాయలు కార్పొరేషన్కి ఇచ్చేయాలి, ఐదు రూపాయలు ప్రభుత్వం తీసుకోవాలి. కానీ గత పదేళ్ల కాలంలో ఐదు రూపాయలు కూడా కార్పొరేషన్కి ఇవ్వలేదు, తొంభై ఐదు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పట్టుకుపోతాం. అంటే స్థానిక సంస్థలకి నిధులు రావట్లేదు. నిధులు ఎప్పుడైతే రావో వార్డుల్లో అభివృద్ధి అనేటువంటిది ప్రశ్నార్థకం అయిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని రాజమండ్రి అభివృద్ధి అనేటువంటిది ఎప్పుడు కూడా అభివృద్ధి ప్రజల అభివృద్ధితో ముడిపెట్టి చూస్తేనే అభివృద్ధి వస్తుంది. ప్రజల అభివృద్ధికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన ఫెసిలిటీస్ కల్పించడానికి కార్పొరేషన్స్ కి పూర్తి అధికారాలు, పూర్తి నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అట్లా ఇస్తేనే ఇవాళ ప్రజాప్రతినిధులతో ముందుకెళ్లే పరిస్థితి వస్తుంది. అన్యాయం ఏంటంటే ప్రజలు ఓట్లేసి గెలిపించిన ప్రజాప్రతినిధులు కార్పొరేషన్ ఉన్నారు, కానీ పెన్షన్ దగ్గర నుంచి అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఎవరు నిర్ణయిస్తారంటే జన్మభూమి కమిటీలు వేశారు. కార్పొరేటర్లు నామినా నామినల్ అయిపోయారు, జన్మభూమి కమిటీలు పెత్తనం అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఇది అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కాదు, అధికార పక్ష కార్పొరేటర్లు కూడా చాలా మంది మాట్లాడారు, మేము కూడా జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టి నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రూరల్ గ్రామాల్లో ఆస్తి పన్ను పెంచారు. దుర్గేష్ గారు చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు ఈ సందర్భంగా. రూరల్లో ఆస్తి పన్ను పెంచినప్పుడు పంచాయతీరాజ్ చట్టం ఏం చెప్తుందంటే గ్రామ సభ పెట్టాలి, గ్రామ సభ ఎంత పన్ను వేయాలో నిర్ణయం చేయాలని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని బుల్డోజ్ చేసి ఓ జీవో ఇచ్చేసి గ్రామ సభ అనేటువంటి దానికి విలువ లేకుండా చేసి పారేసింది. అందుకని ప్రజలు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు వీటికి విలువ లేకుండా చేసేటువంటి ఇట్లాంటి కేంద్రీకరణ ప్రక్రియను వ్యతిరేకించాలనేటువంటి మొదటిగా సిపిఎం పార్టీ మా అభిప్రాయం. ఇక రెండోది, ఆఫీసు కాకినాడలో పెట్టాలి, రాజమండ్రిలో పెట్టాలంటే రాజమండ్రి కేంద్రంగా ఉంటేనే మంచిదని ఎవరైనా అభిప్రాయం. అయితే నా అభిప్రాయం అంటే కనుక ఇవ్వండి, ఇవ్వకపోతే గొడవ చేస్తామని చెప్పనేవాడు. నాకు గుర్తుండి రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా మా నియోజకవర్గానికి ఇవ్వకపోతే గొడవ చేస్తానని సందర్భాలు కూడా గతంలో కూడా ఉన్నాయి. అంటే ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రభుత్వంతో గొడవ పడడం తప్పేం కాదు, పాలక పార్టీతో గొడవ పడడం తప్పేం కాదు. కానీ ఆ పని కూడా ఈ కాలంలో జరగలేదు. రాజమండ్రి ప్రత్యేకమైన నిధులు కానీ ప్రాజెక్టులు కానీ రాలేదు. ఆ కోణంలో రాజమండ్రి అభివృద్ధికి సంబంధించిన కొన్ని కాంక్రీట్ డిమాండ్స్ మనం ఫ్రేమ్ చేస్తున్న అఖిలపక్షం తరఫున, ఈ అఖిలపక్షం తరఫున ఫ్రేమ్ చేసిన డిమాండ్లు ప్రజాప్రతినిధులు కాపీలు ఇచ్చి రాజమండ్రి అభివృద్ధికి ఇవ ఇవన్నింటినీ మీరు తీసుకురండి అని చెప్పి ప్రజల్ని భాగస్వామ్యం చేస్తూ మన ఆందోళనకి పోతే అప్పుడు మంచి ప్రజల నుంచి కూడా వస్తుంది. ఆ రకమైన దాన్ని ఫ్రేమ్ చేస్తే మంచిదనేటువంటిది నా అభిప్రాయం.